ఆ బ్లాంక్ వర్క్షీట్లో మనము ఏదైనా డేటా ఎంట్రీ చేస్తే వెంటనే ఆ సెల్కు బార్డర్ అప్లై కావాలి. మనం బార్డర్ పెట్టకూడదు. ఎట్లా దాన్ని ఎట్లా చేయాలంటే ముందుగా ఒక సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి సెలెక్ట్ చేసుకోవాలి కండిషనల్ ఫార్మాటింగ్ డ్రాప్ డౌన్ click చేయాలి రిబ్బన్ల. ఇప్పుడు న్యూ రూల్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆప్ దీనిలో న్యూ రూల్ డైలాగ్ బాక్స్లో యూజ్ ఏ ఫార్ములా దీన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ఫార్ములాని ఎంటర్ చేయాలి. Is equal to A one, నేను ఏ వన్ తీసుకున్నా, not equal to blank, blank అంటే రెండు సార్లు కొటేషన్ మార్క్స్. అప్పుడు ఫార్మాట్ చెయ్యి అని చెప్పాలి. ఫార్మాట్ని క్లిక్ చేయాలి. ఏంటిది? అవుట్లైన్ పెట్టు అంటే అన్ని దిక్కుల బార్డర్ అనమాట. ఓకే క్లిక్ చెయ్యి, మళ్ళీ ఓకే క్లిక్ చెయ్యి, మూడు సార్లు వస్తుంది క్లిక్ చేయగా. ఇప్పుడు మనం ఈ ఏ వన్లో ఏదైనా ఎంటర్ చేద్దాం. ఎంఎంఎం చూసిరా బార్డర్ వచ్చేసింది. ఏమను మిగతా దానికి దేనికి బార్డర్ లేదు. ఇప్పుడు ఈ సెల్ సెలెక్ట్ చేసి మనకు కావలసిన అన్ని సెల్స్కు డ్రాగ్ చేసుకుంటే అన్నిటికీ ఆ రూల్ అప్లై అవుతుంది. ఇప్పుడు ఇక్కడ దాకా నేను డ్రాగ్ చేస్తాను, ట్వంటీ ఫైవ్ అన్నిటికీ బార్డర్ అప్లై అయింది. ఇప్పుడు నేను అందులో ఉన్న డేటాను తీసేస్తా, బార్డర్ పోతుంది చూడండి. చూసిరా బార్డర్ పోయింది. మళ్ళీ టైప్ చేస్తే మళ్ళీ వస్తుంది. బీబీబీబీ వచ్చింది చూసిరా. ఆటోమేటిక్గా మనము సెల్లో డేటా ఎంట్రీ చేసినప్పుడు బార్డర్ ఆటోమేటిక్గా రావడం ఈ రకంగా మనం చేసుకోవచ్చు.